టమాటా రసం కోసం ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె కానీ లేదంటే కడాయి కానీ పెట్టుకొని అందులోకి హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లోకి టమాటోస్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ పెసరపప్పు, వన్ టీ స్పూన్ ధనియాలు, రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు మూడు ఎండుమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే హాఫ్ టీ స్పూన్ పెప్పర్ కూడా తీసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక fifteen to twenty minutes cook చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో fifteen to twenty minutes cook చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కొద్దిగా కసూరి మేతి, కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. పిల్లలు కొత్తిమీర కరివేపాకు తినరు కదండి, ఇలా చేసి పెట్టండి. అసలు కొత్తిమీర కరివేపాకు వేసినట్టు కూడా తెలియదు, చాలా బాగా తింటారు. మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మరొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకోవాలండి. చూడండి, అన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయి. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలండి. ఈ వేడికి ఇది నానిపోతుంది. చల్లబడిపోయిందండి. మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. కలిపేసుకోవాలి ఒకసారి. వడగట్టుకుందాం. ఇప్పుడు చూడండి, పల్ప్ అంతా కూడా ఇలా సపరేట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని వేరొక కడాయి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా వేసుకొని తీసుకోవాలి. అలాగే వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచుకొని తీసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొద్దిగా పసుపు, కొంచెం ఇంగువని తీసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది రసంకి. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో మనం తీసి పెట్టుకున్న రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో half teaspoon chilli powder, one teaspoon salt, చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. అన్ని టేస్టులు కూడా బ్యాలెన్స్ అవుతాయి. ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఒక పొంగు వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి మనకు.